సింగరేణిలో యాజమాన్యం తీసుకువచ్చిన నూట యాభై మాస్టర్ల సర్క్యులర్పై కార్మికుల్లో ఆందోళన అవసరం లేదని, రెగ్యులర్ గా డ్యూటీలు చేసే కార్మికులకు ఆ సర్క్యులర్ వర్తించదని ఏఐటీయూసీ అధ్యక్షులు వాసిరెడ్డి సీతారామయ్య స్పష్టం చేశారు. జీడీకే టూ ఇంక్లైన్లో గురువారం జరిగిన గేట్ మీటింగ్లో సీతారామయ్య పాల్గొని మాట్లాడుతూ సింగరేణిలో నలభై శాతం మంది కార్మికులు విధులకు హాజరు కావడం లేదని, హాజరు శాతం తగ్గించేందుకు యాజమాన్యం నూట యాభై మాస్టర్ల సర్క్యులర్ను జారీ చేసిందని, దీన్ని విధులకు రెగ్యులర్గా హాజరయ్యే వారికి మినహాయింపు ఇవ్వాలని ఈ నెల పదిన జరిగిన స్ట్రక్చర్ సమావేశంలో యాజమాన్యానికి సూచించడం జరిగిందని తెలిపారు. సింగరేణిలో ప్రతిరోజు నలభై శాతం మంది కార్మికులు విధులకు హాజరు కావడం లేదని, దీనివల్ల బొగ్గు ఉత్పత్తిపై ప్రభావం చూపడం వల్ల క్రమశిక్షణ చర్యల కింద ఈ సర్క్యులర్ను జారీ చేయడం జరిగిందని యాజమాన్యం మొన్న జరిగిన సమావేశంలో పేర్కొందని తెలిపారు. ఈ సర్క్యులర్ వల్ల రెగ్యులర్గా విధులు నిర్వహించే వారిని కూడా నెలలో పదహారు లేదా ఇరవై మాస్టర్లు చేయలేదని, వారిని తమ కుటుంబ సభ్యులతో కలిసి కౌన్సిలింగ్కు రావాలని యాజమాన్యం నోటీసు బోర్డులో పేర్కొనడం చాలా మంది కార్మికులకు ఆందోళన వ్యక్తం చేశారని, దీనిని ఏఐటీయూసీ తీవ్రంగా వ్యతిరేకిస్తూ పదహారు లేదా ఇరవై మాస్టర్ల కౌన్సిలింగ్ విధానం రద్దు చేయాలని కోరడంతో యాజమాన్యం అంగీకరించి ఒత్తిడి చేయమని హామీ ఇచ్చారని సీతారామయ్య వెల్లడించారు. అలాగే సొంత ఇంటి పథకం అమలు కోసం ఏఐటీయూసీ రెండు వేల తొమ్మిదిలో యాజమాన్యంతో మాట్లాడి సర్క్యులర్ ఇప్పిస్తే ఆనాడు కార్మికులు ఎవరూ ముందుకు రాలేదని, అందుకే ఆ సర్క్యులర్ను యాజమాన్యం పక్కకు పెట్టిందని తెలిపారు. దీనిపై కొన్ని సంఘాలు ఏఐటీయూసీపై అనవసరపు విమర్శలు చేస్తూ కార్మికులను తప్పుదోవ పట్టిస్తూ పబ్బం గడుపుకుంటున్నారని, దీనివల్ల ఒరిగేదేమీ లేదని, ఇప్పటికైనా దీనిపై యాజమాన్యం కమిటీ వేసిందని, ఆ కమిటీ రిపోర్ట్ ఆధారంగా సొంత ఇంటి పథకం అమలు చేయడం జరుగుతుందని ఆయన తెలిపారు. కార్మికులు విధుల్లో ఉన్నప్పుడు కంపెనీ క్వార్టర్స్తో పాటు రిటైర్మెంట్ తర్వాత సొంత ఇల్లు ఉండాలనే ఉద్దేశంతో ఏఐటీయూసీ రెండు వేల తొమ్మిదిలో యాజమాన్యంతో మాట్లాడి సర్క్యులర్ కూడా జారీ చేసిందని, ఆనాడు కార్మికులు ఎవరూ ముందుకు రాకపోవడంతో యాజమాన్యం దాన్ని అమలు చేయడం లేదన్నారు. అదేవిధంగా కార్మికులకు వారి కుటుంబ సభ్యులందరికీ మెరుగైన వైద్యం అందించేందుకు హైదరాబాద్లో యాజమాన్యంచే స్వంత కార్పొరేట్ హాస్పిటల్ ఏర్పాటు చేయాలని డిమాండ్ చేయడం జరిగిందని, దాన్ని జనవరిలో ఏర్పాటు చేసేందుకు యాజమాన్యం ప్రయత్నాలు చేస్తుందని ఆయన పేర్కొన్నారు. అదేవిధంగా కార్మికులకు ప్రమోషన్, ఖాళీ ఖాళీ పోస్టుల భర్తీ కోసం, వివిధ సంక్షేమ పథకాల అమలు కోసం, మారుపేర్ల విజిలెన్స్ కేసుల సమస్య పరిష్కారం కోసం డిస్మిస్ అయిన కార్మికులకు ఒకసారి అవకాశం ఇవ్వాలని, తదితర కార్మికుల సమస్యల పరిష్కారంలో ఏఐటీయూసీ నిరంతరం కృషి చేయడం జరుగుతుందని, కార్మికులకు అన్యాయం జరిగితే ఏఐటీయూసీ చూస్తూ ఊరుకోదని ఆయన పేర్కొన్నారు.
ముఖ్యంగా ఈ మధ్య మీకు తెలుసు, డైరెక్టర్ ఒక సర్క్యులర్ ఇచ్చింది, నూట యాభై మస్టర్లు ఉండాలి, లేకపోతే దాని మీద యాక్షన్ తీసుకుంటామని ఒక సర్క్యులర్ పంపించింది. అయితే ఇప్పుడు వాళ్ళు ఏమంటారంటే దాని మీద కార్మికులలో వంద మాస్టర్లు ఉంటే చాలు అని ఒక అభిప్రాయం వచ్చేసింది. చాలామంది మేము లెక్క తీసాం, తీస్తే వంద అయిన తర్వాత నూట ఒకటి అయిన తర్వాత అసలు చేస్తలేరు. మరి దీనివల్ల మన కంపెనీలో ఆన్ రోల్లోనేమో నలభై వేల మంది ఉన్నారు, రోజుకి ముప్పై పర్సెంట్ నలభై పర్సెంట్ ఆబ్సెంటిజం అవుతుంది. అసలు ఆ మిషన్లు కూడా పెట్టడానికి నడపడానికి మంది లేక బంద్ పెట్టుకోవాల్సి వస్తుంది, ప్రొడక్షన్ రావడం లేదు. మళ్ళీ ఎవరైనా తీసుకోవాలంటేనేమో మెన్ ఆన్ రోల్ ఎంతమంది ఉండాలి, ఎన్ని మిషన్లు ఉన్నాయి, దాని లెక్క ప్రకారమే మనం పెడతాం కదా, ఆ ప్రాబ్లం వస్తుంది. అందుకని ఈ నూట వంద మాస్టర్లు అనేది కార్మికుల మెదడులోంచి పోయి చేయాలనే ఉద్దేశంతో నూట యాభై ఇచ్చినాం అని అన్నారు. మేమన్నాం అసలు చేసేవాళ్ళు వంద కాదు, నూట యాభై కాదు, రెండు వందలు చేసేటోళ్ళు కూడా ఉంటారు. చెయ్యనోడు నువ్వు ఏం పెట్టినా జీరో మాస్టర్లే ఉంటాయి. నువ్వు చేయాల్సింది ఎక్కడ? ఆ జీరో మాస్టర్ చేసేటోళ్ళు ఎందుకు చేస్తున్నారు లేదు, దానికి కౌన్సిలింగ్ పెట్టు. మాస్టర్లే లేకపోతే నువ్వు కౌన్సిలింగ్ పెట్టు. కానీ రెగ్యులర్గా పనిచేస్తాడు. ఈ నెల ఏదో కారణం వల్ల పదహారు మాస్టర్లు కాలేదంటే ఆయనకు కూడా నోటీస్ బోర్డు వేసి రావాలి అని అంటే కార్మికులు అంటే నేను రెగ్యులర్గా పనిచేస్తాను, ఇలా నా కుటుంబాన్ని పట్టుకొని నేను ఆ కౌన్సిలింగ్ రావాలంటే ఇంట్లో ఏమనుకుంటారు, ఇది పని దొంగ అనుకుంటారు, పోతున్నాడేమో రోజు బయలుదేరిపోతాను కదా అనుకుంటారు. ఇది ఉంటుంది అని చెప్తే అట్లా లేదు, ఇక నూట యాభై అనేది కాదు, వంద అని కాదు, కానీ ఇక మస్టర్లు లేని వాళ్ళకి ఏదో అసలుకి మస్టర్లు చేయకుండా ఉన్నటువంటి వాళ్ళకి మేము దాని మీద కౌన్సిలింగ్ పెడతాం, అది పెట్టండి, ఏదో ఎప్పటి నుంచి ఉన్నది, మాకేం అభ్యంతరం ఉంటుంది, చెయ్యాలి అంటే నువ్వు ఒకేసారి కార్మికుడు మాస్టర్ లేవుగా డిస్మిస్ చేసేస్తావు, వాళ్ళ కుటుంబం రోడ్డున పడుతుంది, వాళ్ళ కుటుంబ సభ్యులకి తెలియదు, ఈయన చేస్తుండో తెలియదు తెలియదు కాబట్టి వాళ్ళకి తెలియపరచాలి, మంచిదే, మేము కాదనం. కానీ నువ్వు రెగ్యులర్గా పనిచేసి పదహారు మాస్టర్లు ఈ నెలలో లేవు కాబట్టి పెడతామంటే ఎట్లయితుంది అని చెప్పేసి మాట్లాడాం. సరే దాని మీద కూడా ఒప్పుకున్నారు. సరే నూట యాభై అనేది కాదు, కానీ మేము రెగ్యులర్గా డ్యూటీ చేయకపోతే వాళ్ళ కుటుంబాలను పిలిపించి పెడతాం, రెండు సార్లు పెడతాం, మూడు సార్లు పెడతాం, ఇక ఆ తర్వాత మేమేం చేస్తాం, ఇక ఆ తర్వాత యాక్షన్ తీసుకుంటాం అనే మధ్య సంవత్సరం నోటిఫికేషన్ ఇచ్చిండ్రు. గతంలో ఎట్లుండేది మీరు చూశారు, టీబీజీకేస్ ఉన్నప్పుడు రెండు సార్లు క్లరికల్ తీసుకున్నారు. ఎక్కడి నుంచి తీసుకున్నారు? సింగరేణిలో పోస్ట్ గ్రాడ్యుయేట్స్ ఉన్న తీసుకోకుండా బయట నుంచి తీసుకొచ్చారు. వచ్చిన తర్వాత మాట్లాడి ఇవాళ మనం క్లరికల్ పెట్టాలని అంటే పోయిన సంవత్సరం నోటిఫికేషన్ ఇచ్చాం. నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత ఆ రిక్రూట్మెంట్ సెల్ వాళ్ళు ఇంకా రెండు మూడు రిక్రూట్మెంట్స్ అయిపోయిన తర్వాత ఇది చేస్తామని పెడితే ఈ లోపల కొంతమంది మేము యాక్టింగ్ చేస్తున్నాం మాకే ఇయ్యాలని కోర్టుకు పోయారు. కోర్టుకు పోతే ఇప్పుడు కోర్టులో ఉంది కాబట్టి ఆపినామని అంటున్నాం. మేమన్నాం కోర్టులో ఉంటే ఎంతమంది పోయిండ్రు కోర్టుకి? నూట ఇరవై మూడు మంది పోయిండ్రు. మనకున్న పోస్టులు ఆ నూట ఇరవై మూడు కోర్టు తీర్పు వచ్చిన దాకా పక్కన పెట్టు, మిగిలినటువంటి ఫిలప్ చేయి. ఎంతమంది ఎవరు ఎక్కువ మార్కులు వస్తే వాళ్ళకే కదా, అవి ఫిలప్ చేయి. రేపు కోర్టు తీర్పు వాళ్ళకే ఇవ్వాలని వస్తే వాళ్ళకి ఇది, కానీ లేదు రేపు కోర్టు తీర్పు యాక్టింగ్ చేసినా ఏం చేసినా క్వాలిఫై కావాల్సిందే అని అంటే ఈ క్వాలిఫికేషన్ ప్రకారం మళ్ళీ కింద ఎవరికి వచ్చినాయో వాళ్ళకి వస్తాయని చెప్పినాం. సరే దాని ప్రకారం మేము డిసెంబర్ వరకు ఆ ఎగ్జామ్ పెడతాము అని చెప్పేసి మొన్న మాట్లాడటం జరిగింది. అట్లనే ఇవాళ ఎస్ఎన్పిసి ఉన్నది. ఇవాళ ఎస్ఎన్పిసి డిపార్ట్మెంట్లో మనము రెండు వేల ఎనిమిది తొమ్మిదిలో నరసింహరావు గారు సీఎంలో ఉన్నప్పుడు పాతలో గుర్తుండాలి, ఆరు వందల డెబ్బై మందికి ఎస్ఎన్పిసి డిపార్ట్మెంట్లో ఇప్పించాం.
ఇంకా ఆ తర్వాత ఒక్కళ్ళు కూడా తీసుకోలే. ఆ తర్వాత ఏం చేయటం మొదలుపెట్టింది కంపెనీ, వాళ్ళు దిగిపోతున్న కొందికి కాంట్రాక్ట్ కార్మికులను పెడతా ఉన్నారు. ఇవాళ చూస్తే ఎస్ఎన్పిసి డిపార్ట్మెంట్లో ఇరవై ఐదు నుంచి ముప్పై మంది మనోళ్ళు ఉంటే డెబ్బై మంది పైన వాళ్ళు ఉంటున్నారు. అంతా సెక్యూరిటీ గార్డులు అందరూ కూడా కాంట్రాక్ట్ కార్మికులే ఉంటున్నారు. ఒప్పుకున్నారు మహిళలని కొంతమందిని, కొంత ఏది జనషిప్ పోస్టులు ఎక్కడ ఉంటాయో వాటిలో ఉన్న మహిళలను పెడతాం, మిగిలినటువంటి వాటిల్లో మన కార్మికుల నుంచి తీసుకుంటామని అన్నారు. ఆ ఎస్ఎన్పిసి డిపార్ట్మెంట్లో కూడా మన వాళ్ళని తీసుకుంటాం. అట్లనే హాస్పిటల్స్లో ఇవాళ ఫార్మాసిస్ట్ వేకెన్సీస్ ఉన్నాయి, ల్యాబ్ టెక్నీషియన్స్ వేకెన్సీస్ ఉన్నాయి, స్టాఫ్ నర్సులు వేకెన్సీస్ ఉన్నాయి, ఇక వార్డ్ బాయ్లు ఇలాంటి వేకెన్సీస్ అన్నీ ఉన్నాయి. ఇవన్నీ క్వాలిఫై అయిన వాళ్ళు ఉన్నారు, ఫార్మసీ చదివిన పిల్లలు ఉన్నారు, లేకపోతే మన టెక్నికల్గా lab technician, x ray technician చేసినటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళని తీసుకోవాలంటే వాళ్ళందరికీ కూడా హాస్పిటల్లో ఉన్నటువంటి పోస్టులన్నీ కూడా మనకి ఈ సంవత్సరం డిసెంబర్ వరకు ఆ పోస్టులు కూడా ఫిలప్ చేస్తామని ఒప్పుకున్నారు.
ఏఐటీయూసీ ఉప ప్రధాన కార్యదర్శి మడ్డైలగౌడ్ మాట్లాడుతూ ఏఐటీయూసీ మూలంగానే కార్మికులకు లాభాల వాటా, Dasara advance, Deepavali bonus, cadre scheme అమలు లాంటి హక్కులని రావడం జరిగిందని, తమపై విమర్శలు చేసే సంఘాలు ఏమి సాధించాయో ఒక్కసారి చెప్పాలని డిమాండ్ చేశారు.
గెలిచిన సంఘం ధర్నా చేస్తుందా, గెలిచిన సంఘం సమావేశం ధర్నా మన బహిష్కరిస్తుందా అనే విధంగా సోషల్ మీడియాలో పెట్టారు. ఆయనకు తెలుసో తెలియదో నాకు తెలియదు, కానీ మనం యూనియన్ చెప్పే కాడికి చెప్తాం, ధర్నా చేస్తాం, మెమోరాండం ఇస్తాం, స్ట్రైక్ చేస్తాం, బహిష్కరిస్తాం. ఇది మన యూనియన్ ఎప్పటి నుంచో ఈ హక్కులు సాధించుకున్నాం. కాబట్టి ఆ ఒక నాయకుడు బాయిల మీదకి వచ్చి అసలు నువ్వు ఏం చేసినావో కార్మికులకు ఫస్ట్ ముందు చెప్పు. ఇగో నీకు ఈ కేటగిరీ తీసుకొచ్చినా, గిన్ని సర్క్యులర్ తీసుకొచ్చినా, ఇగో గిన్ని ఇంక్రిమెంట్లు తీసుకొచ్చినా, ఇగో ఈ కార్మికులకు గిన్ని సాధించినా అని చెప్పి మళ్ళీ ఇంకా నువ్వు ఏం చేస్తావో చెప్పక ఏఐటీసీ మీద విమర్శ చేస్తుండ్రు. మేమేమంటున్నామంటే విమర్శ చేయడం పెద్ద సమస్య కాదు, నువ్వేం చేసినావో చెప్పు. మా మన యూనియన్ ఎప్పుడైనా కానీ కార్మికులకు అందుబాటులో ఉండి ఓడిపోయినప్పుడైనా ఎప్పుడైనా కార్మికుల కోసం సింగరేణిలో ఏం జరుగుతున్నది అనేది విషయం ఎప్పటికప్పుడు చెబుతూ ధర్నా చేస్తూ సమ్మెలు చేయిస్తూ మన హక్కుల కోసం మన సంస్థ కోసం పాటుపడేది ఏఐటీసీ ఎర్ర జెండా సంఘం. ఏదో ఒకటి రిస్క్ చేసే పని చేస్తూ కార్మికులను అయోమయంలో పడేసి ఇవాళ ఆ యూనియన్ ఏం చేయలేదు, ఈ యూనియన్ ఏం చేయలేదు, ఇక నేను తప్ప ఇక ఈ మునగాడే లేడు ఈ సంస్థలో అని చెప్పి ఇది చేస్తాడు. ఆయన చేసి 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 ఎక్కడికి అయ్యిండే అంటే ఇవాళ ఎవరికి అమ్ముడు పోయిండో ఎన్ని డబ్బులు తీసుకొని పాపం ఆమె ఫోటో పెట్టుకొని ఇప్పుడు తిరుగుతాడు. మళ్ళా మళ్ళీ కొత్త వేషం వేసాడు, మళ్ళీ కొత్త నాటకం వేసాడు. మీ సిఐటి నాయకులకు కానీ హెచ్ఎంఎస్ నాయకులు ఎవరికైనా దయచేసి చెప్తున్నాం, మీరు రాండి.
కూర్చుందాం, మీరు ఏం చేసిరో కార్మిక వర్గానికి చెప్పండి, మేము చెప్తామని చెప్తున్నాం. ఇవాళ మేము చేసిన ఒక నాలుగే చెప్తా కామ్రేడ్స్, ఏది వద్దు మనకు. ఇవాళ దా దీపావళి బోనస్ తీసుకున్న కామ్రేడ్స్, ఈ దీపావళి బోనస్ ఎవరు సాధించారో చెప్పుమానండి. దసరా అడ్వాన్స్ ఎవరు సాధించారో చెప్పుమానండి. ఇలా లాభాల వాటా తీసుకున్నాం, ఎవరు సాధించారో చెప్పుమానండి. స్కాటర్ స్కీమ్ ఎవరు సాధించారో చెప్పుమానండి. కోల్ ఇండియాలో లేని ఇంక్రిమెంట్ ఒకటి, అక్కడ కోల్ కంట్రోల్కు నాలుగు ఉంటే ఇక్కడ ఐదు ఇప్పించినాం, ట్రామర్కు మూడు ఉంటే ఇక్కడ నాలుగు ఇప్పించినాం కదా, అది ఎవరో చెప్పుమానండి.
ఈ గేట్ మీటింగ్లో ఏఐటీయూసీ బ్రాంచ్ కార్యదర్శి ఆరెల్లి పోషం, నాయకులు అక్బర్ అలీ, రంగు శ్రీను, మిట్ట శంకర్, సిర్ర మల్లికార్జున్, పొన్నాల వెంకటయ్య, పెద్దిల్లి శంకర్, పి రవి, అజీం పాషా, పర్లపల్లి రామస్వామి, సదానందం, సానా జలపతి, అఫ్రోజ్ ఖాన్ తదితరులు పాల్గొన్నారు.